విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు ఇప్పుడు మనము ధనురాశి వారికి 1 ఆగస్టు నుంచి 15th August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ గ్రహస్థితి కనుక మీరు పరిశీలించినట్లయితే కొన్ని భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. లైక్ that మేషరాశి, అదే రకంగా మిథున రాశి, సింహరాశి, ఈ భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. కాబట్టి ఈ మేష, మిథున, సింహ ఇది ఏదైతే ఉందో కాలచక్రం లోపల ఇది శిరస్సు, అదే రకంగా పరాక్రమం, అదే రకంగా బుద్ధి. అంటే ఈ మూడు భావాలుగా పాపకర్తరి యోగంలో ఉంటే జరుగుద్ది ఏంటంటే సరిగ్గా ఆలోచించము, సరిగ్గా నిర్ణయాలు తీసుకోము, అని చేసిన పని చేయాల్సిన పని సరిగ్గా అంటే దాన్ని ఎలా చేయాలి అలా చేయము. షార్ట్ కట్ ని ఎక్కువగా ఉపయోగించి మనం లైఫ్ లోపల దెబ్బతింటుంటాము. ఐదోది ఏంటంటే ఇది మన బుద్ధి స్థానం. బుద్ధి దెబ్బతిన్న తర్వాత మొత్తం దెబ్బతింటది ఆటోమేటిక్గా. అర్థమైంది విషయాలందరికీ. ఎవరి జీవితంలో అయితే బుద్ధి దెబ్బతింటదో ఆ వ్యక్తి జీవితం లోపల అన్ని దెబ్బతింటాయి, అన్ని దెబ్బతింటాయి. ధర్మం నుంచల ప్రేమ నుంచల మొత్తం దెబ్బతింటది. బుద్ధి ఎంత బలంగా ఉంటదో జీవితం అంతా ముందుకెళ్తుంటది. కానీ ఇప్పుడు బుద్ధి స్థానం లోపల బుధుడు కూడా ఉన్నాడు, కాదని కాదు, బుద్ధుడు కూడా బుద్ధి స్థానంలో ఉన్నాడు, కానీ వక్రగతిలో వెళ్ళబోతున్నాడు. తోడుగా శని సంబంధం కూడా ఉంది. అంటే ఇప్పుడు బుద్ధిని మనం ఎలా మార్గదర్శనం చేయాలంటే మనం బుద్ధిని కాస్త ధైర్యం ఇవ్వాలి. ధైర్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనస్సు ఒక చోటు ఎప్పుడు ఆగదు, అస్సలు ఆగదు. మీరు దాన్ని ఎంత చెప్పినా, ఎంత మీరు దాన్ని అండర్స్టాండ్ ఎలా చేయాల్సినా కూడా అది అస్సలు వినదు. కానీ దానికంటూ ఒక పరిష్కారం కూడా ఉంటది కదా అండి. అర్థం చేసుకోవడం, టేక్ it, accept, దాన్ని యాక్సెప్ట్ చేయడం, అదే పెద్ద పరిహారం. చూసుకున్నట్లయితే ఇక్కడ ధనుసు రాశి వారికి 15th July నుంచలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మొదలయ్యాయి. అది మెంటలీ చాలా ఎక్కువ అయితే నేను ఆయన అనుకుంటా. మెంటలీ సరిగ్గా అయితే dhanussu Rasi వారు లేరు అని. దానికి తోడుగా ఇంకో విషయం ఏంటంటే ఆరోగ్యం దెబ్బతిన్నది. ఆరోగ్యం దెబ్బతిని మెంటలీ సరిగ్గా లేకపోవడం వల్ల అనుకున్న పని ఏ ఒక్కటి కూడా సరిగ్గా జరగలేదు.
ఇది చాలా దెబ్బతిన్నది. కానీ రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటుందా అంటే ఇలా ఉండదు, మారుతుంది. ఎందుకు అలా అంటే మీ భాగ్యస్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు వచ్చాడు. ఏకాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఇది మీకు కాస్త కొన్ని విషయాల లోపల మంచి పరిణామాలు అయితే తప్పకుండా ఇచ్చి తీరుద్ది. కానీ ఇంకా కూడా రవి మీ భాగ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. మనసు లోపల రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. ఎలాంటి ఆలోచనలు అంటే, నేను ఇంత చేసినా కూడా నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నేను చాలా చేస్తున్నాను కానీ సరిగ్గా అవ్వట్లేదు అని రెస్పాన్సిబిలిటీ చాలా పెరుగుతుంటుంటాయి. చేసిన పని ఏ ఒక్కటి సమయానికి అస్సలు జరగదు. కోపం చాలా విపరీతంగా ఉంటుంటది. నేను ఎందుకు ఇవన్నీ అన్ని విషయాలు చెప్తున్నా మీకు అర్థం చేసుకోండి. శని సంబంధం ద్వాదశ స్థానం పైన, రాహు సంబంధం ద్వాదశ స్థానం పైన, గురువు అలాగే కుజ సంబంధం ద్వాదశ స్థానం పైన, అంటే ఏ ఒక్కటి చేతిలో అస్సలు ఆగదు. అన్ని జారుతుంటుంటాయి, అన్ని జారుతుంటుంటాయి. డబ్బు నుంచల, సంస్కారం నుంచల, బుద్ధి నుంచల, పని కూడా కార్యక్షేత్రంలో కూడా సరిగ్గా లేకపోయినట్లొచ్చు. కానీ రాబోయే రోజుల్లో ఇలా ఉంటుందా అంటే 100% లోపల 70% ఇలా జరుగుద్ది. ఇది ఇక్కడ మీ జాతకంలో గ్రహస్థితి ఎలా ఉంది అది కూడా చూసుకోండి. అని మీ జాతకం లోపల దశాంతర దశ ఏది నడుస్తుంది అది కూడా చాలా అవసరం. ఎందుకంటే మొత్తం గోచరంతో ఎప్పుడు జ్యోతిషం ఉండదు, మన జాతకంతో పాటు సంబంధం జ్యోతిషం చాలా ఈజీగా అర్థం మనకైతే అవుతుంటది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, dhanussu రాశి వారు చతుర్థ స్థానంలో రాహు ఉన్నారు, చాలా జాగ్రత్తగా. కర్మస్థానంలో కేతు ఉన్నారు. పని పట్ల విరక్తి ఎక్కువ వస్తూ ఉంటది, కానీ మనసు ఏదో చేయాలని చెప్తుంటది. మనసు ఏం చెప్తుంటది? ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి. కానీ పని వరకు వస్తున్నట్లయితే వద్దు, అవ్వట్లేదు, వదిలేయడం, మనకి ఇది అవ్వదు, ఇది మనం వదిలేస్తాం, ఇలాంటి స్థితిలో ఉంటది. అని దాంతోపాటు మీ రాశాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే పాయింట్ కాస్త రిస్క్ ఉంటుంది, కాస్త రిస్క్ ఉంటుంది అని భయం భయం ఎక్కువ అవుతుంటుంది, కోపం ఎక్కువ అయితే వస్తుంటుంది రాబోయే రోజుల్లో dhanussu రాశి వారికి. మూడు విషయాల లోపల చాలా జాగ్రత్తగా. దాంపత్య జీవితం ఇది అంత అనుకూలంగా రాబోయే రోజుల్లో అయితే ఉండదు. 80% దాంపత్య జీవితం లోపల ప్రాబ్లమ్స్ తప్పకుండా క్రియేట్ అవుతుంటాయి. ఎందువల్ల క్రియేట్ అవుతుందంటే ఫ్యామిలీ విషయాల వల్ల, ఫ్యామిలీ విషయం వల్ల దాంపత్య జీవితం దెబ్బతింటది. అది మీ అత్తయ్య గారైనా కావచ్చు, మామయ్య గారైనా కానివ్వచ్చు, మీ మదర్ అయినా కానివ్వండి, వాళ్ళ వల్ల మీ దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. నెక్స్ట్ పాయింట్, మేషరాశి పాపకర్త యోగంలో ఉంది. ఇది 100% దెబ్బతింటది. బుద్ధి సరిగా అస్సలు ఆలోచించదు. మీరు ఆలోచించిన ఏ విషయమైనా కావచ్చు, అది రాంగే అవుతుంది. మీరు ప్రెజెంట్ ఆలోచించుతున్న ఏ విషయమైనా కానివ్వండి, అది రాంగే అవుతుంది. నేను రాంగ్ అని ఎందుకు అలా మీకు గట్టి చెప్తున్నా అంటే, ఈ శని సప్తమ దృష్టి బుధుని పైన ఉంది, బుధుని పైన ఉంది శని సప్తమ దృష్టి. అని బుధుడు ధనురాశి వారికి కర్మాధిపతి అదే రకంగా సప్తమాధిపతి అవుతాడు. రెండు భావకారకులు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ స్థితి ఇలాగే ఉంది. కాబట్టి మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా తెలుసుకొని ధర్మాన్ని పట్టుకొని నడుచుకోండి. ఈ ధర్మం మీకు లాభం ఇచ్చుద్ది. ఎలాంటి లాభం అంటే ఎలా పట్టుకోవాలంటే ఎంత ఏమైనా కానివ్వండి, షార్ట్ కట్ని అస్సలు ఉపయోగించకండి. ఎంత ఏది ఏమైనా కానివ్వండి, షార్ట్ కట్ని అస్సలు ఉపయోగించకండి. మీరు కనుక షార్ట్ కట్ని ఈ టైంలో ఉపయోగించినట్లయితే దీని పెనాల్టీ మీకు తర్వాత డిసెంబర్లో ఇవ్వాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది డిసెంబర్లో మీకు ఇవ్వాల్సి వస్తుంది. దీని పెనాల్టీ మీరు ఈ సంవత్సరమే డిసెంబర్లో ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి షార్ట్ కట్ని అస్సలు ఉపయోగించకండి. మీరు ఎలా నడుస్తుందో అలాగే ముందుకు వెళ్ళండి. కాస్త భయం ఉంటుంది, కాస్త అనుకున్న పని కాలేకపోవడం కోపం ఉంటుంది, ఏకాంతంగా చాలా కోరుకుంటూ ఉంటారు. కానీ ఏకాంతం మీకు ఇంత తొందరగా అస్సలు రాదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చుల పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఖర్చులు చాలా పెరిగాయి, అంటే మీరు అనుకున్న కన్నా ఖర్చులు ఎక్కువ పెరిగాయి. అండ్ దానిలో అప్పులు కూడా పెరగడం వల్ల మరీ దారి మొత్తం మూర్చుకుపోవడం వల్ల అసలు అర్థం అవ్వట్లేదు. ఏదైనా చేయాల్సిన ఉందా అంటే తప్పకుండా చేయండి. దైవీ శరణంలో ఉండండి. ఎందుకంటే మన అందరం మనుష్యులమే. మనము ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోండి, ఈ సమస్య అదే రకంగా కొన్ని సుఖాలు దుఃఖాలు ఏవైతే ఉంటాయో ఇవి మన వల్లనే ఉంటాయి, వేరే వాళ్ళు ఎప్పుడేం రావండి. మనం అనుకుంటున్నాం వాళ్ళని దూషించడం వీళ్ళని దూషించడం తప్పు. మన జీవితం లోపల ఇప్పుడు మనము నొగ్గుతున్నామంటే దానికి కారణం కూడా మనమే. మనం చేసిన కర్మల వల్లనే మనకి ఇలా జరుగుతుంటుంటది. కాబట్టి ఎంత మనం కర్మని అనుభవించుతూ ముందుకెళ్తామో మనం సుఖం కావచ్చు దుఃఖం కావచ్చు మనం ముక్తికి అంత దగ్గర వెళ్తుంటాము. కానీ కొన్నిసార్లు ఏమిటంటే మనిషి పొరపాటు జరుగుతుంటుంది. నేను అందరినీ దూషించట్లేదు, పొరపాటు జరుగుతుంటుంటది. కష్టం ఉన్నప్పుడు ఏడ్చుకు ఉండడం, సుఖం రావడం కానీ ఇంకా అందరినీ నిందిస్తూ ఉండడం, ఇది చాలా తప్పు విషయం. ఇది అలా ఎప్పుడు చేయకూడదు, ఎవరు కూడా అలా చేయకూడదు. ఒక కష్టం మనకి భగవంతుడు ఎందుకు ఇచ్చాడంటే ఇలాంటి పరిస్థితి వేరే వాళ్ళకు కూడా వచ్చినప్పుడు నువ్వు ఆ వ్యక్తి పట్ల జాలి చూపించాలి తప్ప నువ్వు ఆ వ్యక్తిని నిందించకూడదు, ఆ వ్యక్తిని తప్పు పట్టకూడదు అస్సలు. ఇప్పుడు ప్రెజెంట్ మనం ఉన్న పరిస్థితి అలాగే ఉన్నది. భవిష్యత్తులో మళ్ళీ మంచి అవుతారు, నేను కాదనట్లేదు, మంచి తప్పకుండా అవుతారు. కానీ ఏంటంటే బర్డన్స్ పెరుగుతుంటుంటాయి. ఒక స్త్రీకి బర్డన్ పెరిగిన తర్వాత చాలా బాధ వచ్చుద్ది, ఎందుకంటే భూమి స్త్రీ కాబట్టి. అండ్ రాబోయే రోజుల్లో మీకు భవిష్యత్తు లోపల శని చతుర్థ స్థానంలో వచ్చిన తర్వాత కూడా అప్పుడు కొన్ని మళ్ళీ ఇబ్బందులు మొదలవుతుంటాయి. కానీ మీరు దైవీ శరణంలో తప్పకుండా ఉండండి. మీరు దైవీ శరణంలో ఉన్నట్లయితేనే మీకు ఎంతో కాస్త కాస్త ఆక్సిజన్తో పాటు కాస్త వెలుగు అయితే జీవితం లోపల కనబడుతుంటది. వేరే ఛానల్ లోపల పరిహారం చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే మీరు చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.